భవనమ్మ గారికి నా నమస్కారం. మాది వెంకటపాలెం. నా పేరు శేషకుమారి. నేను గేదెలను మేపి పాలు తీసుకొని అమ్ముకుంటాను. అదే వ్యాపారం మీకు కూడా ఉంది కనుక మీరు మహిళలని ఎలా ప్రోత్సహిస్తారు?
అదేనమ్మా మీకు చెప్పాను కదా, నేనే కాదు మా కోడలు ఇద్దరం కలిసి వ్యాపారం ముందుకు తీసుకెళ్తున్నాం. అదే కాదు, మా హెచ్ఆర్ డిపార్ట్మెంట్లో ఎప్పుడు మేము ముందు ఆడవాళ్ళకే ఎక్కడైనా కంపెనీలో అవకాశం ఉంటే ముందల ఆడవాళ్ళకే ఆ అవకాశం ఇస్తాం. అది మా కంపెనీలో జరిగేది. తర్వాత ఈ ఫా I mean ఈ ఫార్మర్స్ దగ్గరికి వస్తే ఆడవాళ్ళు కొన్ని అప్లికేషన్స్ పెట్టుకుంటారు, ఆవుల కోసం కానీ గేదెల కోసం కానీ. అవి మేము ముందు తీసుకుంటాం, ముందుకు తీసుకెళ్ళి మీ అందరికీ ఆ డబ్బు అందజేస్తున్నాం కూడా.
నమస్కారం అమ్మ, నా పేరు మనీషా, మాది వెంకటపాలెం గ్రామం. మీ తండ్రి గారు సీఎం, మీ భర్త గారు సీఎం, కానీ మీరు ఏ రోజు రాజకీయాల్లోకి రాలేదు, అలా అని ప్రజల్లోకి రాలేదు. కానీ ఈ రోజు రావాల్సి వస్తుంది. దీనికి మీరు ఏ విధంగా చెప్పగలరు?
ఒక్కొక్కసారి destiny will take us forward. నేను ఎప్పుడు అనుకోలేదు నేను ఇట్లా రాజకీయాల్లోకి వస్తానని. నాకంత ఇంట్రెస్ట్ లేదు, అంత రాజకీయ భాషలు కూడా నాకు రావు, పెద్ద పెద్ద లెక్చర్లు. ఏదో కంపెనీ వరకు నేను కొన్ని స్పీచెస్ ఇస్తాను, అంతవరకే నాది. కానీ అనవసరంగా చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టారు, మీ అందరికీ తెలుసు. ఇప్పుడు కూడా వాళ్ళు రుజువులు లేవు, ఏమీ లేవు, కానీ కేసులు మాత్రం పెట్టి ఆయన్ని యాభై మూడు రోజులు జైల్లో ఉంచారు. వాళ్ళకి భయం గనక ఆయన్ని అట్లా పెట్టారు. అప్పుడు ఆయన నన్ను పిలిచి, మన తెలుగుదేశం బిడ్డలు చాలామంది దుఃఖంతో మృతి చెందారు, వాళ్ళందరినీ నువ్వు ఇంటింటికెళ్ళి నువ్వు ఓదార్చి మనం ఇచ్చే ఈ డబ్బు వాళ్ళకి అందజేయని చెప్పారు. అట్లా నేను ఇది మొదలు పెట్టాను, నిజం గెలవాలని. అదమ్మా ఈ ప్రోగ్రాం తీసుకెళ్ళేది forward.
Thank you ma'am. Thank you ma'am.
అమ్మా నమస్కారం. నా పేరు శైలజ, మాది వెంకటపాలెం. మీరు మా ఉద్యమం మొదలైన ఫస్టే సంక్రాంతికి మందడం గ్రామం వచ్చి మీ చేతికున్న బంగారు గాజులు మాకు ఇచ్చారు. మీరు మాకు ధైర్యాన్ని నింపారు. ఆ రోజు మాకు సంఘీభావం తెలియజేశారు. ఇవాళ రాష్ట్రానికి రాజధాని అమరావతి ఉంటుందా?
తప్పకుండా ఉంటుంది. దాంతో మీకు ఒక సెకండ్ థాట్ ఉండకూడదు.
జై
మీరు చంద్రబాబు నాయుడు గారిని నమ్మి, ఈ ప్రపంచంలోనే ఎప్పుడు ఇది అవ్వలేదు, ముప్పై మూడు వేల ఎకరాలు ఒక్క మనిషిని నమ్మి మీరు ఇచ్చారు. మీకు తెలుసు చంద్రబాబు నాయుడు గారు అంటే ఏంటో. ఆయన మీ మనిషి, కుటుంబం మా గురించి ఆలోచించారు ఎప్పుడు, ప్రజలు మనిషి. ఆయన వేరే మనుషుల్లాగా ఒక మాట చెప్పి ఇంకొక పని చేయరు. ఆయన ఆయన ఏది అనుకుంటారో అది తప్పకుండా ఆయన చేస్తారు. అమరావతి తప్పకుండా మనం గెలుస్తాం, అమరావతి నిర్మిస్తాం.
నందమూరి తారక రామారావు గారి కూతురు, మనందరం ఎంతో అభిమానించేటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి, ఇప్పుడు పెద్దమ్మ అడిగినట్టు ఆ రోజు అమరావతి రాజధాని కాదన్నప్పుడు వెంటనే వచ్చి గ్రామంలోకి వచ్చి మనకు సంఘీభావం చెప్పి ధైర్యం చెప్పి ముందుగా తన బంగారపు గాజులు ఉద్యమానికి ఇచ్చి మరి మనందరినీ ఆ రోజు స్ఫూర్తి నింపి నేడు ఈ గ్రామానికి వచ్చి పాడి పంటల గురించి మరి మనందరినీ ప్రోత్సహించే విధంగా మనకు మంచి సందేశం ఇచ్చినటువంటి గౌరవనీయులు భువనేశ్వరమ్మ గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు మీ ద్వారా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తా ఉన్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మహిళా మండలందరూ కూడా తెలుగుదేశం పార్టీ పక్షాన పాదాభివందనం తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాం. జై అమరావతి, జై అమరావతి, జై భువనేశ్వరమ్మ, జై భువనేశ్వరమ్మ, జై భువనేశ్వరమ్మ.
మీరందరూ అక్కడే ఉండరు, మేడం మీ దగ్గరికే వస్తారు. దయచేసి ఎవరు నెట్టుకోవద్దు. రవినాయుడు దయచేసి మీ మీ మధ్యలో నుంచి వెళ్తారు, ఇబ్బంది పడకండి. దయచేసి కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయండి, మీద పడద్దు దయచేసి ప్లీజ్.
చాలా సంతోషంగా ఉంది. అదే అంది కదా, అదే.
దయచేసి ఎవరు తోసుకోవద్దు, అందరూ సహకరించాలి ప్లీజ్. మన మధ్యలో నుంచి వెళ్తారు, దయచేసి సహకరించాలి. అందరూ ఇలానే డిసిప్లిన్ గా కూర్చుందాం. మన మధ్యలోకి వచ్చి మేడం అందరిని కలిసి వెళ్తారు. ప్లీజ్ అందరూ సహకరించాలి. మగవారు దూరంగా ఉండాలి, మనం రోజు కలిసేదే. ప్లీజ్ సహకరించాలి. అందరూ కూర్చోవాలి. అమ్మా అక్క కూర్చోండి ప్లీజ్. ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చుంటే అక్కడ వీలవుతుంది. ప్రతి మంచం దగ్గరకు వస్తారు, దయచేసి కూర్చోవాలి. వాలంటీర్ సహకరించాలి. మేడం గారు ప్రతి మంచం దగ్గరకు వస్తారు. మేడం గారు ప్రతి వ్యక్తి దగ్గరకు వస్తారు, దయచేసి కూర్చోవాలి. సుధాకర్ అన్న కూర్చోబెట్టు ప్లీజ్. అందరూ కూర్చోవాలి దయచేసి ప్లీజ్. పెద్దమ్మ అందరి దగ్గరికి వస్తారు, అందరినీ కలుస్తారు, దయచేసి కూర్చోవాలి, మీద పడకూడదు. అమ్మ కొంచెం ప్లీజ్ సహకరించాలి. అమ్మ మీరు కూర్చోండి, మేడం వస్తారు మీ దగ్గరికి. అందరూ కూర్చోవాలి, దారి ఇవ్వాలి, మేడంకు దారి ఇవ్వాలి ప్లీజ్. అంటే కూర్చోండి మేడం, మీరు కూర్చోండి, మీ దగ్గరికి వస్తారు, అందరి దగ్గరికి వస్తారు, కూర్చోవాలి మేడం. అమ్మా మీరు కూర్చోండి, లేదా కూర్చో అక్కడ, అందరూ కూర్చోవాలి.
లేడీస్ అంటే మైనార్టీ కూడా యాడ్ అండి.
నాకు అది పట్టదు. ముస్లిం, హిందూ అవన్నీ దాంట్లో నాకు అందరూ ఒకటే. మహిళలు అంటే అందరూ.
అక్కడ కూర్చోండి.
కలుస్తారు, వచ్చి.
కూర్చోండి, కూర్చోండి.